హాయ్, నేను వెనుకల్పన. ఈరోజు నేను మీకు చిన్న చిన్న పాట్స్లో ఏ ఫ్రూట్స్ మొక్కలు పెంచుకోగలమో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిగ్ మొక్క. ఆ ఫిగ్ మొక్క చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చక్కగా. అదొక వాటర్ క్యాన్లో వచ్చిన ఫిగ్ మొక్క. ఒక్క ఒక్క క్యాన్లో రెండు మూడు కొమ్మలు ఉంటాయి. కొమ్మలు పెట్టేశాను చక్కగా. అవి చూడండి ఎలా వచ్చేస్తున్నాయి, ఎన్ని ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకా ఫిగ్ మొక్క మనకి కొమ్మలతో బతికేస్తుంది చక్కగా. దాన్ని ఏమి గ్రాఫ్టెడ్ మొక్కలు ఏమి కొనుక్కోని అవసరం లేదు. మీ దగ్గర ఎక్కడైనా కొమ్మలు దొరికితే చక్కగా ఒక ఒక ఇన్ ఒక జానెడు కొమ్మ తీసుకుని చక్కగా కట్ చేసి పెట్టేసుకొని నాటేసుకోండి. అదిగోండి చూడండి ఎన్ని కాయలు వచ్చేస్తుందో చక్కగా. ఒక్కొక్క కాయ సైజు ఎంత ఇంత చేయి అరచేయి అంత సైజు అనమాట. చూడండి పాట్ సైజు. ఒక్కొక్క పాట్లో మూడు మొక్కలు పెట్టేసాము, చక్కగా వచ్చేస్తున్నాయి. మెయిన్ ఏంటంటే ఫిగ్ మొక్క కొమ్మలతో పెడితే మనకి ఎక్కువ కాయలు వస్తాయి అన్నమాట. అది మెయిన్ పాయింట్. ఫిగ్ మొక్క ఒకటి చక్కగా పెంచేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి మల్బరీ మొక్క అన్నమాట. కొమ్మ కొమ్మకి చక్కని ఇవి ఉంటాయి, దానికి కాయలు వచ్చేస్తాయి. ఇవి కూడా చక్కగా మనకి కొమ్మలతోనే బతికేస్తాయి. ఇవి కూడా పెద్ద గ్రాఫ్టెడ్ మొక్కలు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. చూడండి కొమ్మ కొమ్మకి కొమ్మ కొమ్మకి ఎన్ని గుత్తులు పూలు. ఇవి కూడా చక్కగా కొమ్మలతోనే పెట్టేశాము. అదంతా ఒకే మొక్క చక్కగా ఇలా పందిర్లాగా కొంచెం దాని కొమ్మలు లేతగా ఉంటే అల్లుకుంటూ ఉంటుంది అనమాట, అంటే వంగిపోతూ ఉంటాయి. చూడండి అలా పందిర్లాగా మనం దాన్ని వేసుకోవచ్చు. అది చూడండి కొమ్మ కొమ్మకి కాయలు, చెట్టు నిండా కాయలే, మరప మల్బరీ కాయలు. అదిగోండి అసలు అసలు చెప్పలేమన్నమాట, అన్నన్ని కాయలు వచ్చేస్తాయి. వెళ్ళినప్పుడల్లా చక్కగా కోసుకుని తినేస్తూ ఉండొచ్చు. అన్నయ్య పిల్లలకి చాలా ఇష్టం, వాళ్ళ ఇష్టం అన్నమాట. పైకి గార్డెన్లోకి వెళ్తారు, చక్కగా కోసుకుని తినేస్తారు. ఇంకా మనం దానిమ్మ మొక్క కూడా టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న పాట్స్లోనే ఈజీగా పెంచేసుకోవచ్చు. ఇందులో మనకి రెండు రకాలుగా పెంచుకోవచ్చు అనమాట. సీడ్ వేసి కూడా పెంచుకోవచ్చు. మీరు ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ ఓపిక పడతాము అనుకుంటే ఆగితే చక్కగా సీడ్ వేసిన మొక్కలకు కూడా చక్కగా కాయలు కాసేస్తాయి. గ్రాఫ్టెడ్ అనుకోండి, మీరు తెచ్చుకున్నప్పటి నుంచి చక్కగా కాయలు కాస్తాయి. మెయిన్ ఏంటంటే మనం టెర్రస్ మీద చిన్న పాట్లో కూడా పెంచుకోవచ్చు దానిమ్మ మొక్క. ఆ కాయ సైజ్ చూడండి ఎంత బాగుందో.
నార్మల్గా బయట మనం మార్కెట్లో కొనుక్కున్నంత కాయ సైజే వచ్చేస్తాయి చక్కగా. ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్తోనే చక్కగా పెంచేసుకుంటాం కదా. బయట నుంచి ఎక్కువ కొనుక్కొని అవసరం లేదండి. ఫర్టిలైజర్స్ టెర్రస్ గార్డెన్ చేసుకుంటే అన్నీ కొనేసుకోవాలి, పెస్ట్ కంట్రోల్ బయట నుంచి కొనుక్కోవాలి, కిచెన్ ఫర్టిలైజర్స్ కొనుక్కోవాలి అనుకుంటాము. అవసరం లేదు. అది చూడండి ఎంత రెడ్గా ఉన్నాయో, అవన్నీ మా టెర్రస్ మీద కాసిన కాయలే. వాటి గింజలు చూడండి, బయట కొనుక్కున్న వాటిలాగే కొన్ని విత్తనాల ద్వారా వచ్చినాయి, కొన్ని గ్రాఫ్టెడ్. ఇంకోటి నిమ్మ మొక్క మీకు తెలిసిందే. ఇదైతే గ్రాఫ్టెడ్ మొక్క. దీంట్లో కూడా రెండు రకాలుగా పెంచుకోవచ్చు, విత్తనం వేసి పెంచుకోవచ్చు. విత్తనం కూడా అలాగే మన దానిమ్మ మొక్కలాగా సెవెన్ ఎయిట్ మంత్స్ పడుతుంది పూత రావడానికి. అదే గ్రాఫ్టెడ్ మొక్క అనుకోండి చక్కగా వచ్చేస్తుంది. ఈ నిమ్మ మొక్కకి పెస్ట్ కూడా ఎక్కువ ఉండదు, అంత ఇబ్బంది ఏం పడాల్సిన అవసరం లేదు. అన్ని మొక్కలకి ఇచ్చినట్టే చక్కగా మనం కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్ట్, డ్రై లీవ్స్ ఇవన్నీ మనకి ఫ్రీగా దొరికే ఫర్టిలైజర్స్ అన్నమాట. ఓ ఖర్చు పెట్టేయకూడదు. ఫర్టిలైజర్స్ బయట నుంచి కొనేసేయాలి, అది ఇది కొనుక్కోవాలని ఏమి అనుకోకుండా చక్కగా మీ కిచెన్ వేస్ట్తోనే మొత్తం కంపోస్ట్ తయారు చేసి మొక్కలకి ఇచ్చేస్తే ఇలానే వస్తాయి మీకు కూడా చక్కగా. ఈ నిమ్మ మొక్కకైతే రెండు వందల పైనే ఉంటాయి కాయలు. ఎప్పుడు ప్రతిసారి ఎప్పుడు అలాగే వస్తాయి కాయలు చక్కగా. ఇంకా మన టెర్రస్ గార్డెన్లో ఇంకా పెంచుకోదగ్గ కాయలు ఏంటి అంటే, ఫ్రూట్ మొక్కలు ఏంటంటే జామకాయ. జామకాయ మాత్రం కంపల్సరీ గ్రాఫ్టెడ్ మొక్కే తీసుకోండి. ఎందుకంటే విత్తనంతో వేసిన ఫ్రూట్ మొక్క చాలా వన్ ఇయర్ పైనే పడుతుంది. Two years one two one and half year పైనే పడుతుంది మనకి పిందెలు వచ్చి కాయలు కాయటానికి. ఇదైతే గ్రాఫ్టెడ్ మొక్క అనుకోండి, మీరు చక్కగా ఎయిర్ లైనింగ్ మొక్క కానీ గ్రాఫ్టెడ్ మొక్క కానీ తీసుకున్నారనుకోండి, చక్కగా కాయలు తొందరగా వచ్చేస్తాయి. మా ఇది మా కా గ్రాఫ్టెడ్ మొక్కే అనమాట. చాలా మంచిగా వస్తాయి కాయలు. ఒకసారి కాపవంగానే మళ్ళీ కాస్తూనే ఉంటుంది. ఎంత బాగుంటుందో టేస్ట్, అసలు స్వీట్గా ఉంటాయి. ఏ ఫ్రూట్ అయినా కూడా, దానిమ్మ అయినా, జామ అయినా, ఫిగ్ అయినా, ఇవన్నీ మనం టెర్రస్ గార్డెన్లో కిచెన్ వేస్ట్తో కెమికల్స్ లేకుండా పండించుకుంటాం కాబట్టి చాలా తీయగా ఉంటాయి. ఒక్క ఒక్క మొక్కకి చాలా కాయలే వస్తాయి. అవి కౌంట్ చేయడానికి అంత ఇదిగా ఉండదు కానివ్వండి. ఒక కాయలు అయిపోయాక మళ్ళీ పూత వచ్చి, అదిగోండి కాయ సైజ్ చూడండి ఎంత ఉన్నాయో, చక్కగా ఉంటాయన్నమాట. అవి పండాక ఇంకా పెద్దగా అవుతాయి. ఇదొకటి జామ మొక్క ఒకటి ఈజీగా పెంచుకోవచ్చు టెర్రస్ గార్డెన్లో.
జామ మొక్కకి పెస్ట్ అనేది ఆ కాయ చూడండి ఎంత ఉందో. పెస్ట్స్ అనేది ఒక మన వైట్ పెస్ట్ అనేది మాత్రమే వస్తుంది. దాన్ని కూడా ఈజీగా ప్రతి మొక్కకి ఎలాగా చేస్తామో మన హోమ్ ఫర్టిల్ హోమ్ పెస్ట్ కిల్లర్తోనే మనం చేసేసుకోవచ్చు. ఇంకోటి ఇదిగోండి స్వీట్ లెమన్, ఇది కూడా ఖచ్చితంగా పెంచుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. టెర్రస్ మీద చిన్న చిన్న పాట్స్లోనే చక్కగా వచ్చేస్తున్నాయి, చాలా కాయలు వచ్చేస్తాయి చక్కగా. చాలా ఎంజాయ్ చేయొచ్చు దీన్ని. కొత్తగా టేస్ట్ ఆస్వాదించాలి అనుకుంటే చక్కగా అలా చేయొచ్చు. ఇదిగోండి జాంకాయలు చూడండి, వాటి సైజ్ ఎంత ఉన్నాయో. అవిగోండి ఒకసారి అలా అప్పుడప్పుడు కోసిన జాంకాయలు అనమాట అవి. వాటి కలర్ చూడండి ఎంత బాగుందో. <laughs> అదొక హ్యాపీనెస్ కదా అలాగా పెట్టుకొని జాంకాయలు అవి మళ్ళీ తీసుకోవటం. ఓకే, ఇంకా టెర్రస్ గార్డెన్లో ఇంకోటి పెంచుకోదగ్గ మొక్క ఏంటంటే స్టార్ ఫ్రూట్ అనమాట. చూడండి స్టార్ ఫ్రూట్స్ ఎన్ని ఉన్నాయో, చక్కగా ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇందులో కూడా మనకి స్వీట్ స్టార్ ఫ్రూట్ ఉంటుంది, అది పెంచుకోండి బాగుంటుంది. ఇదిగోండి వాటర్ మిలన్, మన రేకాయలు, ఇలా చక్కగా అన్నీ పెంచుకోవచ్చు. ఇలాంటివన్నీ పెంచుకుని మీ టెర్రస్ గార్డెన్ టేస్ట్ మీరే చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్లో పెట్టండి, తప్పకుండా ఆన్సర్ ఇస్తాను.